చిరునవ్వులా గొంతికా చిన్నబోయలేడికా, అగ్గి పర్వమై కురిసిండు, అరణ్యమంతా తిరిగిండు, ఆటలు పాటలు ఎన్నో పాడి ప్రజల చైతన్యపరిచిండు, ఆటలు పాటలు ఎన్నో పాడి ప్రజల చైతన్యపరిచిండు. చిరునవ్వులా గొంతికా చిన్నబోయలేడికా, ఆదివాసుల హక్కుల కోసం, పేదల బ్రతుకులు మార్చుట కోసం సాహసమెంతో చేసిండు, తన ప్రాణాన్ని అడ్డు పెట్టిండు. ఎగిసిన కిరణం ఆగెనా, యుద్ధ నౌక మూగబోయెనా, ఎగిసిన కిరణం ఆగెనా, యుద్ధ నౌక మూగబోయెనా. చిరునవ్వులా గొంతికా చిన్నబోయలేడికా, మేధాశక్తివి నీవయ్యా, కవి గాయకుడవు నీవయ్యా, ప్రజానాట్య మండలి చేసినావయ్యా, ప్రజలకు ఊపిరి పోసినావయ్యా. మరణిస్తీవా మా బాపు, ఇగ సెలవని చెపితివా ఓ బాపు, మరణిస్తీవా మా బాపు, ఇగ సెలవని చెపితివా ఓ బాపు. అందరికీ నమస్తే. మాది జనగామ జిల్లా, స్టేషన్ ఘన్పూర్ మండల్, గ్రామం ఇప్పగూడెం. నా పేరు చట్ల కుమారస్వామి గౌడ్. నేను రైటర్ అండ్ సింగర్ను. నేను చాలా పాటలు రాశాను. ఇది నేను రాశాను, నేనే రాశాను గద్దర్ గారి మీద. గద్దర్ గారికి ఈ వేదిక ద్వారా, ఈ ఛానల్ ద్వారా నేను <clears throat> నివాళులు అర్పిస్తున్నాను. గద్దర్ గారికి ఈ పాట ద్వారా నేను నివాళులు అర్పిస్తున్నాను.